హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. నేను 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను. ఈరోజు 5వ శనివారం అండి. ఇంకా ఈ 5 శనివారాలలో పూజ అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. ఇంకా 5వ రోజు కూడా పూజ చాలా బాగా జరిగింది. నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా పూజ విషయానికి వస్తే మనం ఫస్ట్ అయితే నేను వేరే పీఠం అనేది ఏర్పాటు చేసుకున్నానండి స్వామివారికి. ఆ పీఠాన్ని ముందు రోజే నీట్గా తుడుచుకొని పెట్టుకున్నాను. ఆ పీఠం మీద ఒక అంటే తెల్లటిది కానీ పసుపు కలర్ క్లాత్ కానీ తీసుకోవాలి. ఆ క్లాత్ అనేది వేసుకొని తర్వాత స్వామివారి పటాన్ని అయితే ముందుగా తుడుచుకొని గంధం కుంకుమ బొట్లతో స్వామివారిని అలంకరించుకోవాలి. తర్వాత స్వామివారిని పీఠం మీద ఉంచడానికి మన శక్తి కొలది 3 గుప్పెళ్ళు కానీ 5 లేదా 7 గుప్పెళ్ళు బియ్యం తీసుకొని ఆ బియ్యాన్ని అక్కడ ఉంచి ఆ పీఠం మీద ఉంచి దాని మీద పసుపు కుంకుమ వేసి స్వామివారి చిత్రపటాన్ని అయితే ఆ బియ్యం మీద నిలబెట్టుకోవాలండి. ఇంకా మనకున్న శక్తి కొలది మన పువ్వులను తో మనం స్వామివారిని అలంకరించుకోవాలి. ఇంకా స్వామివారికి చాలా ప్రీతికరమైనది తులసి దళం అండి. మనం భక్తితో ఒక తులసి దళాన్ని సమర్పించిన ఆయన చాలా పొంగిపోతాడు. అయితే మాకు ఇంట్లో తులసి మొక్కలు ఉన్నాయండి. సో నేను తులసి మొక్క ఆకులను అయితే తీసుకొని మాలగా కట్టి స్వామివారికి అయితే అలంకరించుకున్నాను. ఇంకా కొంతమంది ముడుపు ఉంచుకుంటారు, లేకపోతే ముడుపు లేకుండా కూడా ఈ పూజ చేసుకుంటారు. మన ఆర్థిక ఇబ్బందిని బట్టి మన సంకల్పాన్ని బట్టి మనం ముడుపునైతే ఏర్పాటు చేసుకుంటాము. ఆర్థిక ఇబ్బంది ఉన్నవాళ్ళు ఇలా కొన్ని 11 రూపాయలు కానీ 111 అలా ఉంచుకొని ముడుపు కట్టుకుంటారండి. లేదా సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఒక ఇల్లు తెచ్చుకొని స్వామివారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటారు. అయితే మనం ఎన్ని రోజులు 7 వారాలు చేస్తున్నప్పుడు మనం తీసుకున్న ముడుపు కానీ, ఇల్లు అయితే ఇల్లు, లేదా పాడి పంటలు అయితే ఆవు దూడ బొమ్మ, అవి మనం 7 వారాలు అయితే స్వామివారి దగ్గర ఉంచుకోవాలి. ఇంకా నేనైతే ముడుపు కట్టుకున్నాను. ఆ ముడుపు కూడా స్వామివారి పాదాల దగ్గర అయితే ఉంచుకున్నాను. మనం ఏ పూజ చేసినా సరే అండి, ఎటువంటి విఘ్నాలు కలగకుండా విఘ్నేశ్వర స్వామికి ముందు పూజ అయితే చేసుకోవాలి. నేను పసుపు గణపతిని చేసుకొని తమలపాకు మీద పసుపు గణపతిని ఉంచుకొని పసుపు కుంకుమ పువ్వులు వేసి అక్షింతలు వేసుకొని ఒక రూపాయి కాయిన్ లేదా రూపాయి కాయిన్ ఉంచుకొని ఒక బెల్లం ముక్కను ప్రసాదంగా స్వామివారి దగ్గర పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత మనకి 7 శనివారాల వ్రతం అంటే కంపల్సరిగా 7 పిండి దీపాలను అయితే పెట్టుకోవాలి కదండి. సో పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేసుకొని వాటికి గోవింద నామాలు అవి ఎత్తి దిద్దుకొని నేను పిండి దీపాలను అయితే పెట్టుకున్నాను. అలాగే ఆ పిండి దీపాల్లో వేసే ఒత్తులు కూడా 7 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఆ దీపం అయితే పెట్టుకోవాలి. నేను నార్మల్ దీపాలు కూడా 2 పెట్టుకున్నానండి. వాటిలో కూడా 7 ఒత్తులే వేసుకున్నాను. అంటే 3 రకాలుగా 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసుకున్నాను, 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసుకున్నాను, మిగిలిన 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసుకొని 3 జ్యోతులను అయితే ఒక ప్రమిదలో వెలిగించుకున్నాను. ఇంకా మాకు కలశం అనేది పెట్టుకునే ఆనవాయితీ లేదంటండి. సో అందుకని నేను కలశం అయితే పెట్టుకోలేదు. మన శక్తి కొలది ఆవు నెయ్యితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ మనం దీపం అయితే వెలిగించుకోవచ్చు. ఇంకా నేనైతే అగరబత్తితోనే దీపం అయితే వెలిగిస్తాను. ఇంకా మనం పిండి ప్రమిదల దగ్గర ఒక పువ్వును, లేకపోతే పువ్వులు లేనప్పుడు అక్షింతలు, లేకపోతే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు అలా వేసుకొని ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్క పువ్వును పెట్టుకొని నమస్కారం చేసుకోవాలండి. మనం ఈ పూజలోనే కాదండి, రోజు చేసే పూజలైనా సరే ఖచ్చితంగా మనం దీపం వెలిగించినప్పుడు ఒక పువ్వునైతే ఆ దీపం దగ్గర పెట్టుకోవాలి. సరే, పువ్వు లేనప్పుడు కొన్ని అక్షింతలైనా సరే స్వామివారి ఆ దీపం దగ్గర పెట్టుకోవాలండి. అలా ఉట్టి దీపాన్ని అయితే వెలిగించకూడదు. అలాగనే దీపం కింద ఒక ఆకును కానీ లేదా ఒక ప్లేటును కానీ మనం ఏర్పాటు చేసుకోవాలండి. దీపాన్ని ఎప్పుడూ కింద పెట్టకూడదు. అలా దీపాన్ని కింద పెడితే మనం దీపాన్ని అవమానించినట్లే అవుతుంది, అగౌరవపరిచినట్లు అవుతుంది. సో అందుకని దీపాన్ని అయితే కింద పెట్టకూడదండి. ఇంకా నైవేద్యాల విషయాలకు వస్తే స్వామివారికి ఎక్కువగా ఇష్టమైనవి నువ్వుల లడ్డూలండి. ఇంకా వడపప్పు, సలివిడి, ఒక బెల్లం ముక్క, అరటిపండ్లు, నేనైతే పానకం, పాలు ఇలా 7 రకాలుగా అయితే ప్రసాదాలు స్వామివారికి నైవేద్యాలుగా పెట్టుకుంటున్నానండి. ఇంకా మా ఇంట్లో మందార పూలు ఎక్కువ ఉన్నాయి. సో నేను మందార పూలతోనే ఈ వారం పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యం ఇంకా పాలు కూడా పెట్టుకున్నాను. ఇలా 7 రకాల నైవేద్యాలను అయితే నేను స్వామివారికి సమర్పించుకున్నాను. ఇంకా ఇలా దీపం వెలిగించిన తర్వాత 7 అగరవత్తులతో ధూపం అయితే స్వామివారికి ఇచ్చానండి. తర్వాత మనకి 7 శనివారాల వ్రత కథ బుక్స్ అనేవి దొరుకుతున్నాయండి. ఆ బుక్ తెచ్చుకొని ఆ స్టోరీస్ని మనం చదువుకుంటూ ఉండాలి ఈ పూజ జరుగుతున్నంతసేపు. లేకపోతే గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనావళి ఇలా స్వామివారికి సంబంధించినది ఏదో ఒకటి చదువుకుంటూ ఉండాలి. అలా కాకుండా మనకి బుక్స్ అందుబాటులో లేకపోతే మన గూగుల్లో సెర్చ్ చేసినా సరే 7 శనివారాల వ్రత కథలు అని చెప్పేసి వస్తాయి. మనకి తెలుగులో అయినా వస్తాయి. అవి చదువుకుంటూ మనం ఈ వ్రతాన్ని అయితే చేసుకోవాలండి. మనం పూజ చేసినంతసేపు దేవుడి మీద భక్తితోనే చేసుకోవాలండి. అప్పుడే మనకి ఎక్కువ శుభ ఫలితాలు అనేవి వస్తాయి. ఇంకా స్వామివారికి కంపల్సరీగా హారతి ఇచ్చే ముందు ధూపం అనేది వేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా సరే, ఈ వ్రతం అనే కాదు, ఇంట్లో పూజ చేసుకున్నా సరే ధూపం వేయకుండా పూజ అనేది పూర్తి చేయకూడదు. కంపల్సరీగా ధూపం అనేది ఏర్పాటు చేసుకోవాలి. మనకి గుగ్గిలంతోనే కాకుండా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి కదండి ధూప్ స్టిక్స్, వాటితో అయినా సరే ధూపం అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఇంకా స్వామివారి వ్రత కథలు చదువుకుంటూ ఈ పూజనైతే నేను కంప్లీట్ చేశానండి. ఇంకా పూజ అనంతరం ఈ పిండి ప్రమిదలను కానీ, ఆ స్వామివారికి అలంకరించిన పువ్వులు, అలాగే తులసిమాల నేనైతే పారే నీటిలోనే వేస్తానండి. ఇట్లా ఆవుకి పెట్టడం అంటే కొంతమంది ఏమనుకుంటారో అని చెప్పేసి నేనైతే అట్లా పారే నీటిలో అయితే వేస్తాను. ఇంకా సాయంత్రం దీపం వెలిగించుకొని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించుకొని ఆ తర్వాత 7కి అట్లా భోజనం అయితే చేస్తానండి. ఇంకా మనం చేసే పూజ అనేది ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అంటే ఒక వ్రతంలా మనం ఈ పూజ చేస్తున్నాం కాబట్టి ఉపవాసం ఉన్నంతసేపు మంచం మీద అనేది కూర్చోకూడదు, నేల మీదే కూర్చోవాలి. సో ఇలా మనం పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా నేను స్వామివారికి ధూపం అనేది చూపిస్తున్నాను. ఇలా మనకు నచ్చిన నైవేద్యాలతో 7 శనివారాలు స్వామివారిని సేవించినట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. నేను మార్నింగ్ 6:30 లోపు పూజ అనేది కంప్లీట్ అయిపోతుందండి. కంపల్సరీగా 6:30 లోపే పూజ అనేది పూర్తి చేసుకుంటాను. నైవేద్యాలంటే నేను పాలు ఇవే కాబట్టి పెట్టుకునేది, నాకు అంత టైం తో చేసుకుంటాను, త్వరగానే అయిపోతుంది పూజ. మార్నింగ్ చేసే పూజకి ఎక్కువ ఫలితాలు ఉంటాయండి. అంటే మార్నింగ్ 6:30 5:30 లోపే మన పూజ అనేది పూర్తి.